Welcome back. మనం చూస్తున్నాం గత వారం పది రోజులుగా తిరుమల లడ్డు వ్యవహారం పై ఎటువంటి చర్చ నడుస్తోందో. Not only A P రాజకీయాలు, టోటల్గా దేశవ్యాప్తంగా కూడా ఇది హాట్ టాపిక్ అని చెప్పొచ్చు. అయితే ఈ లడ్డు వ్యవహారానికి సంబంధించి, లడ్డు కల్తీ జరిగింది అన్నటువంటి విషయానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇవాళ నుంచి విచారణ చేయబోతోంది. ఇదొకటైతే ఈ వ్యవహారం అంతా కూడా రాజకీయ రచ్చ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వైసీపీ అటు కూటమి సభ్యుల మధ్య విమర్శలు ప్రతి విమర్శలకు తావిచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే క్లియర్. అయితే ఈ రాజకీయ రచ్చకు సంబంధించి ఒకరినొకరు బదనాం చేసుకున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ మనకు తేట తెల్లమవుతున్నటువంటి క్రమం. ఒకటి ఇక్కడ వైసీపీ చెబుతోంది కావాలనే ముఖ్యంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక ఇటువంటి దృష్టి మరల్చేటువంటి పాలిటిక్స్ ప్లే చేస్తున్నారు, ఇది ఒక పొలిటికల్ స్టంట్ అన్న విధంగా వైసీపీ మాట్లాడుతోంది. ఎట్ the same time కల్తీ జరిగింది, ఆ తప్పును కప్పిపుచ్చుకునేందుకే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అని చెప్పేసి ఒకవైపు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నిగ్గు తేలుస్తుంది అని చెప్పేసి అటు టీడీపీ మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తుంది. వీటన్నింటితో పాటు అయితే నిజాయితీ నిరూపించుకోవడానికి ఒకవైపు ప్రమాణాలు వేయడం కావచ్చు, ఆలయాల సందర్శన కావచ్చు, అటు వైసీపీ చేపడుతున్నటువంటి క్రమం కూడా చూస్తున్నాం. అయితే తిరుమల పర్యటన పెట్టుకోవడం, ఆ తర్వాత రద్దవడం కూడా మనం చూసాం. ఈ అంశంలో ముఖ్యంగా డిక్లరేషన్ అన్నటువంటి అంశం కూడా తెరపైకి వచ్చింది. సో వీటన్నిటిపైన ఓవరాల్ గా తిరుమల తిరుపతి దేవస్థానం కేంద్రంగా రాజకీయాల రచ్చ నడిచింది. మాట్లాడదాం, గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. మల్లెల లింగారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే టీడీపీ నుంచి, వంగవీటి నరేంద్ర గారు వైసీపీ అధికార ప్రతినిధి, పెంటపాటి పుల్లారావు గారు విశ్లేషకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం.
నమస్తే అండి.
నమస్కారం.
నరేంద్ర గారు నరేంద్ర గారు డిక్లరేషన్ ఇవ్వాలని అనిపించకనే వెనక్కి తగ్గారు, అందుకే తిరుమలకు వెళ్ళలేదు, మీరు పర్యటన పెట్టుకున్నారు, కావాలనే రద్దు చేసుకున్నారు అందుకే అని అన్నారు.
చెప్పండి జ్యోత్స్న గారు.
ఈ లడ్డు వ్యవహారం ఓవరాల్ గా వైసీపీని డైలమాలో పడేసిందా?
ముందుగా జ్యోత్స్న గారికి, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, అలానే hmtv ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ ఒకటండి, రాజకీయం అవసరాలకు వాడుకుని తన అవసరాలను బట్టి మాట్లాడేటువంటి చాణక్యుడని కొంతమంది అంటారు, ఒక నీచమైన రాజకీయాన్ని కూడా దిగజారేటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి చంద్రబాబు అని కొంతమంది అంటారు. ఎవరు ఏం చేసినా ఆయన ఎప్పుడు కూడా తన స్వార్థం కోసం చేస్తాడే కానీ ఎప్పుడు ప్రజల దృష్టిలో ఆయన చేసేటువంటి పని ఎక్కడా కూడా లేదనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకటి, లడ్డూలో కల్తీ జరిగింది జరిగింది అది ఎప్పుడు జరిగింది? గత నాలుగు సంవత్సరాలుగా మాకు తేడా వచ్చింది అన్నప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉండి పరిచయాలు కేంద్రం లెవెల్లో ఉన్నప్పుడు ఎందుకు ఆయన అదే శాంపుల్స్ తీసుకుని నాలుగు సంవత్సరాలుగా ఇదే ఎన్డీడీకి వెళ్ళి ఆ రిపోర్ట్స్ తీసుకుని నాలుగు సంవత్సరాల నుంచే ఫైట్ చేసి ఉంటే చాలా బాగుండేది కదా. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు తీసుకున్న శాంపుల్స్ తీసుకుని పదిహేను రోజుల తర్వాత చేస్తే ఏ ట్యాంకర్ అయినా కానీ చాలా స్పష్టంగా చెప్పింది అంటే ఏ ట్యాంకర్ అయినా కానీ వారం రోజులు మించి ఉండదు. అంటే ఈయన పదిహేను రోజుల తర్వాత చేస్తే ఆయన హయాంలో వచ్చినటువంటి ట్యాంకర్స్ వీళ్ళు ఏమంటారంటే ఆ కాంట్రాక్ట్ ఎవరిదైనా కానీ తప్పుడుది నెయ్యి వచ్చింది మేము అందుకే పట్టుకున్నాం, బాగుంది, అది కూడా బాగుంది. మరి మీ హయాంలో రెండు వేల పదిహేనులో మీరు అధికారంలో ఉన్న పదిహేడులో కూడా పదిహేను సార్లు ట్యాంకర్స్ మరి వెనక్కి వెళ్ళినాయి. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో కూడా ట్యాంకర్స్ వెనక్కి వెళ్ళి, ఎందుకంటే చేసేటువంటి క్వాలిటీలో ఎక్కడన్నా ఏదైనా తేడా వస్తే అవన్నీ మరి కనిపెట్టింది ఈ ఎన్డీడీ కాదండి, అవన్నీ కనిపెట్టింది ల్యాబ్ ఉంటుందండి, టీటీడీలోనే పర్సనల్ గా ల్యాబ్, ఆ క్వాలిటీ చెక్ చేసిన తర్వాత వాడతారు.
టీటీడీ ల్యాబ్ ఉంటుంది, క్వాలిటీ చెక్ చేస్తారు.
మరి అందుకని వెనక్కి పంపించారు కదా ప్రతి ట్యాంకర్ని వాళ్ళ. మరి నాలుగు సంవత్సరాలుగా మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు? అదొక పక్కన అయితే దీనిని డిక్లరేషన్ విషయాన్ని చాలా పెద్ద విషయంగా తీసుకుని వెళ్తున్నారు, బాగుంది. అన్ని మతస్థులు లోపలికి రాకూడదు, బాగుంది, అన్ని మతస్థులు లోపలికి రాకూడదు, వస్తే డిక్లరేషన్ ఇవ్వాలి. మరి జే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇది ఇంత రాద్ధాంతం చేయలేదే, అడిగారు, అడిగితే ఆయన అన్నారు లేదండి నా అవసరం లేదు, ఇంతకుముందు నేను మామూలుగానే వచ్చాను, నాకు ఇప్పుడు కొత్తగా మీరు అడుగుతున్నారంటే అంటే మరి పర్మిషన్ ఇచ్చారు. ఇవాళ పురంధరేశ్వరి గారు ఇంత పెద్ద హడావిడి చేసి అసలు నేను ఊరుకోము, మేము ఆయనకు వస్తే మేము అక్కడ అడ్డుపడతా ఉంటాం. ఇదే పురంధరేశ్వరి గారికి చాలా ఇంపార్టెంట్ ప్రశ్న వేస్తున్నానండి. ఆవిడ ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కానీ అటు ప్రతిపక్షంలో
ఇప్పుడు నరేంద్ర గారు ఇంతకు ముందు ఇచ్చారు, అంత ఇవ్వలేదు, రెండు వేల తొమ్మిదిలోనే ఆల్రెడీ పెట్టాము అని ఒక ఒకటేదో సర్క్యులేట్ సంథింగ్ ఏదో అవుతుంది.
అసలు ఒక్కటండి, ఒక్కటి జ్యోత్స్న గారు, ఒక్కటి జ్యోత్స్న గారు
ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ పక్కన పెడితే అసలు ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఈ జరిగిన అంత కల్తీ కావచ్చు, లేదంటే నిందలు అంటున్నారు కావచ్చు, మాకు చిత్తశుద్ధి ఉంది, దేవుని వ్యవహారంలో మేము అసలు ఏ తప్పు చెయ్యలేదు అని అంటున్నప్పుడు, ఆ నమ్మకం ఉంది అన్నప్పుడు ఇదిగోండి డిక్లరేషన్ అని చెప్పడానికి ఇబ్బంది ఏంటి?
అదే మీకు అదే అంటున్నా, మీకు అదే చెప్తున్నానండి. మీరు కూడా ఇప్పుడు ఎవరు ఛానల్స్ వాళ్ళు కూడా ఏమడుగుతున్నారంటే డిక్లరేషన్ ఒకటి ఇబ్బంది అంటే అసలు ఈ డిక్లరేషన్ ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? ఏమంటే అన్ని మతస్థులు వస్తే ఇవ్వాలి. అన్ని మతస్థులు వస్తే ఇవ్వటం ఏంటండి? వెంకటేశ్వర స్వామి గారు, వెంకటేశ్వర స్వామి స్వయాన ఆయన భార్య బీబీ నాంచారమ్మ, ఆవిడ అన్ని మతస్థురాలు కాదా? ఇప్పుడు స్వయంగా వెంకటేశ్వర స్వామి గారికి లేనటువంటి అభ్యంతరం వీళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఈ డిక్లరేషన్ సిస్టమ్ అనేది ఎవరు స్టార్ట్ చేశారు? మరి డిక్లరేషన్ అనేది ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాలుగు సార్లు దర్శనం చేసుకున్నారు, అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ లాంఛనాలతో పాటు దేవతా వస్త్రాలు తీసుకుని వెళ్ళి స్వామివారికి సమర్పించారు. ఆ రోజులు లేనటువంటి డిక్లరేషన్, ఆ రోజులు లేనటువంటి ఆంక్షలు ఇవాళ కొత్తగా ఎందుకు వస్తున్నాయి?
అంటే నరేంద్ర గారు ఇప్పుడు ఈ మాటలతోని వీటితోని కోట్ల మంది ఆ ఇప్పుడు మనోభావాలు వాళ్ళందరి నమ్మకం ఉంది, డిక్లరేషన్ ఇస్తేనే నమ్మకం ఉంది అని చెప్పేటువంటి ప్రయత్నం ఉంది అని అనుకోండి.
ఒకసారి ఎవరు పెట్టారు డిక్లరేషన్? ఎస్, మీరు డైవర్ట్ చేస్తున్నారండి అందరూ, వినండి. నో నో అమ్మా, వినండి జ్యోత్స్న గారు, అసలు డిక్లరేషన్ ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? రాజ్యాంగంలో ఉందా?
ఎవరు పెట్టించారు? స్వయంగా స్వామివారికి లేనటువంటి అభ్యంతరము స్వయంగా స్వామివారే బీబీ నాంచారమ్మ గారు అన్ని మతస్థురాలు చేసుకున్నారు. అక్కడ పీర్ల పండుగ జరుగుతుంది, ముస్లిమ్స్ అందరూ వస్తారు, మా అల్లుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పని ఎన్నో రకాలుగా అక్కడ ఆ పూజలు అవి చేసుకున్నారు సార్. మరి వాళ్ళు ఎవరు కూడా డిక్లరేషన్ ఇవ్వలేదండి.
ఓకే, ఒకసారి ఒకసారి లింగారెడ్డి వర్ష లింగారెడ్డి గారి వర్షన్ తీసుకుందాం.
ఇదే పురంధరేశ్వరి గారు ఇప్పుడు చేస్తున్న హడావుడి మీద ఒక్క నిమిషం, ఓన్లీ వన్ మినిట్ అండి, ఓన్లీ వన్ మినిట్.
సమాధానం సమాధానం మళ్ళీ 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 టర్న్ మీకు రావాలి మళ్ళీ, ఎందుకంటే ఒకేసారి టైం అయిపోతే మళ్ళీ కష్టం అవుతుంది. లింగారెడ్డి గారు లింగారెడ్డి గారు చాలా అంశాలు పక్కదారి పట్టించేందుకే ముఖ్యంగా ఈ లడ్డూ వ్యవహారం కావచ్చు, ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంకి మాజీ సీఎం వస్తానంటే ఈ డిక్లరేషన్ అంశం కావచ్చు, తెరపైకి తీసుకొచ్చారు, వివాదాన్ని క్రియేట్ చేశారు, ప్రజల దృష్టి మరల్చారు అనేది మీపై వస్తున్న విమర్శ.
అండి జోసెఫ్ గారు, మీకు తర్వాత నరేంద్ర గారికి, పుల్లారావు గారికి, వీక్షకులందరికీ నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు తెలుగులో ఒక సామెత ఉంది, ఊరు ముందరిది ఒక దారి అయితే ఉలిపికట్టది ఒక దారి. ఇప్పుడు అబ్దుల్ కలాం రాష్ట్రపతి కాదండి, తర్వాత సోనియా గాంధీ ఆయన క్రిస్టియన్, అబ్దుల్ కలాం గారు మహమ్మదీయులు. మరి అటువంటి వాళ్ళు వచ్చి ఇప్పుడు డిక్లరేషన్ లో సంతకం పెట్టాలంటే అంతకంటే జగన్మోహన్ రెడ్డి జాస్తి నుంచా? ఏంది విత్తనాలు? ఇది అన్ని మతస్థుల్లో అక్కడికి వస్తే సంతకం పెట్టాలనేది చంద్రబాబు నాయుడు గారు పెట్టారా? ఎప్పటి నుంచో ఉన్నది, దశాబ్దాలుగా ఉంది. ఆ విషయాన్ని వాళ్ళు మర్చిపోకూడదు. రెండోది ఏంటంటే, మీరు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు సంతకం పెట్టమని అడగలేదు అంటే ఎవరైనా నువ్వు ప్రతిపక్ష నాయకుడిగానే నువ్వు మాట్లాడడం లేదు, ముఖ్యమంత్రిగా నువ్వు పెట్టుకున్నటువంటి ఈవోలు, నువ్వు పెట్టుకున్నటువంటి అధికారులు ఎందుకు సంతకం పెట్టమనేటువంటి
ఈవెన్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అడగలేదు అంటున్నారు. అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత కాదు, అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తిరుమలకు వెళ్ళినప్పుడు అప్పుడు డిక్లరేషన్ ఏం అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నారు అనేది.
అడగలేరు కాదు, అడగలేరు కాదు, అడిగినారు, ఈయన పెట్టలేదు. కాబట్టి గుడిలో ఎందుకు ఆ రత్న వివాదం అని చెప్పేసి వారికి వదిలేసినారు. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈయన మానవాతీతమైనటువంటి శక్తి, దేవునికి తర్వాత ఆధ్యాత్మిక విషయాలకు కానీ, మత విషయాలకు కానీ, దేశానికి, రాష్ట్రానికి, పరిపాలనకు, ఏ వ్యవస్థకు, ఏ సంస్థకు, దేనికి కూడా నేను అతీతము అనేటువంటి ధోరణిలో నియంత్రణతో పోతున్నాను. అసలు ఇప్పుడు గుడికి పోతాననేటువంటి ప్రతిపాదన పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పండి. ఇప్పుడు దేశమంతా కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాల కోసం అయితే ఏదో ఇక్కడ ఓట్ల కోసం అనుకోవచ్చు, దేశంలో హిందీ రాష్ట్రాల్లో గొడవ జరగడం మీద ఇతర పార్టీలు కానీ, తర్వాత ఇతర మత సంస్థలు కానీ, చివరికి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా ఈ విషయాన్ని ఖండించేవారు కదా. మరి ఏమి నాకు నాకు అర్థం కదా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుళ్ళో పోవాలన్నప్పుడు పంచ కట్టుకొని పోవాలా?
అంటే పంచ కట్టుకొని పోవాలని నియమం అది. హిందువులు కూడా నియమమే, క్రిస్టియన్స్కి ఎవరికైనా నియమమే. నువ్వు షర్ట్ వేసుకొని పోతావా నువ్వు? లేకపోతే నువ్వు టీ షర్ట్ వేసుకొని పోతావా? ఏమని నాకు అర్థం కావట్లా. సరే, నువ్వు అలా విశ్వసించినప్పుడు, గౌరవించినప్పుడు నువ్వు మానుకో. నువ్వు ఎప్పుడైతే పోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ నియమాలు పాటి పాటించాల్సిందే. ఇంకోటి కూడా ఏంటంటే, లడ్డూ విషయంలో చాలా చెడ్డ పేరు వచ్చింది, వ్యతిరేకత వచ్చింది కాబట్టి దాన్ని నుంచి దృష్టి మార్చడానికి ఇవన్నీ చేయడం తప్ప మరొకటి కాదు. ఇదేం చేస్తారంటావు, ఇదేం ఉంటావు, ఇదేం విధించి ఉంటావు.
అంటే లింగారెడ్డి గారు, ఆ లడ్డు వ్యవహారం తీసుకొచ్చిందే దృష్టి మరల్చేటువంటి డైవర్షన్ పాలిటిక్స్ లో మీరే లేవనెత్తారని.
మేము మేము లేవనెత్తుంది కాదు. ఇప్పుడు ఆయన ఏమంటాడు, ట్యాంకర్లు వెనక్కి పంపించామంటారు. వెనక్కి పంపించే ట్యాంకరే మరుసటి రోజు మరుసటి రోజు మళ్ళీ వచ్చింది. ట్యాంకర్ తీసుకుపోయి పక్కన పెట్టేసి ఈరోజు పది గంటలు ఐదు గంటలు పక్కన పెట్టేసి ఆ ట్యాంకరే మళ్ళీ వచ్చింది. తిరుమలలో ఇది పరీక్ష చేసేటువంటి అది అది వ్యవస్థ లేదు. అది మన చెప్పలేదు కూడా హీరో గారు చెప్తారు.
అంటే క్వాలిటీ క్వాలిటీ చెక్ చేసేటువంటి వ్యవస్థ లేదా?
అదే డెబ్బై లడ్డు దీనికి సంబంధించి చెక్ చేయాలంటే నెయ్యి నెయ్యి ఇవన్నీ కూడా డెబ్బై లక్షలు మిస్ అవుతుంది, ఇంతవరకు లేదు. తర్వాత ప్రైవేట్ ల్యాబ్ చేస్తా ఉన్నారు.
లింగారెడ్డి గారు, అసలు ఈ ట్యాంకర్ల వ్యవహారం అనేది ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు పోయింది, ఎన్ని ట్యాంకులు వచ్చినాయి, ఎన్ని ఎలో చేశారు, ఎన్ని వెనక్కి పంపారు, వెనక్కి వెళ్ళినాయి కూడా మళ్ళీ రిటర్న్ ఎవి వచ్చాయి అనేది అది క్లారిటీ అయితే లేదండి. మీ వర్షన్ మీరు చెప్పుకుంటున్నారు, వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. అసలు వాడారా లడ్డూలో ఆ నెయ్యిని?
ట్యాంకర్
వాడారా?
పోయిన పక్కన పెట్టే ట్యాంకర్ అది పోయింది, మళ్ళీ ఇరవై పది గంటల్లో మళ్ళీ వచ్చింది. అది అది ఎక్కడుంది? ఏఆర్ బస్ అనేది తమిళనాడులో ఏమన్నా ఒక మూల ఉంది. ఆడికి
ఇప్పుడు ఆ నెయ్యి వాడారంటున్నారు, మళ్ళీ రిటర్న్ వస్తే వాడారు.
రిటర్న్ అన్నారు. ఇంకోటి కూడా చెప్తా చూడండి, ఏమంటా ఉంటే ఇక్కడ
రిటర్న్ రిటర్న్ ఎట్లా ఎలో చేశారు అసలు?
నిన్ను నన్ను పోనీలేదంటారు, నిన్ను దర్శనం చేసుకోవద్దని చెప్పినారా? నువ్వు హంగామా చేయొద్దు, రాజకీయం చేయొద్దు, ఇతర ఈ మతాల పేరుతో రెచ్చగొట్టద్దు, ఈ రాష్ట్రంలో చిచ్చు పెట్టొద్దు అని నోటీస్ ఇచ్చారు. లేదంటే పోలీసు అధికారులు చెప్పినారు తప్పితే దర్శనానికి ఏమో అంటుందండి? దర్శనానికి ఏమైనా అంటుందా? అంటే ఏమి నన్ను దేవుని దగ్గర కూడా పోనీయలేదు అని చెప్పి రాజకీయ లబ్ధి కోసం కాకపోతే ఇదేముంది అని అంటారు. మరి బీబీ నాంచారమ్మ కూడా ఉందని చెప్పి, మరి బీబీ నాంచారమ్మ కులస్తులు భక్తులు వాళ్ళు అక్కడ సంతకాలు పెట్టుకోవడం లేదా? నాకు అర్థం కావడం.
ఓకే, ఓకే
పెట్టట్లేదు సార్.
ఎవరైనా భక్తులు కదా అదే చర్చలు ఏ
ఓకే ఒకసారి ఒకసారి పుల్లారావు గారు విశ్లేషణ. పుల్లారావు గారు, మీరు చూస్తున్నారు లడ్డూ వివాదం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు, ఆ తర్వాత డిక్లరేషన్ వరకు సాగింది.
ఈ దేశము ఈ దేశము ఈ రాష్ట్రము ఈ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడికి నాయకుడి ఒక రాష్ట్రానికి అధ్యక్షుడు.
ఇప్పుడు
నీకు ఏమి ఏమి అభ్యంతరం, ఏమి ఇగో అంటారా?
ఓకే ఒకసారి పుల్లారావు గారు విశ్లేషణ తీసుకుందాం.
అంటే ఏంటి,
లింగారెడ్డి గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా, ఎందుకంటే మనకు సమయం అయిపోయేలోగా మరొకసారి, ఎందుకంటే అందులో ఏమైనా ప్రశ్నలు వస్తే మళ్ళీ మీరు మాట్లాడినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ప్లీజ్ మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా.
హిందూ మతం వద్దు, రెడ్డి గారి పేరు వద్దు, కానీ వాళ్ళ ఓటు మాత్రం కావాలి.
పుల్లారావు గారు.
ఒకటే వంగవీటి గారు చెప్పింది కొంచెం మనం ఎంక్వైరీ చేయాలి. ఎప్పటి నుంచి డిక్లరేషన్ వచ్చింది అఫీషియల్ గా, అది ఎవరు ఇచ్చారు ఫస్ట్ ఇష్యూ చేసింది, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నా వ్యూ ఏమిటంటే క్రిస్టియన్ అవనే, ముస్లిం అవనే, సిక్ అవనే అతను ఆ టెంపుల్కి వస్తే మనం స్వీకరించాలి ఎవరైనా. అది ఎవరు పెట్టారు ఈ రూలు? అసలు హిందూయిజంకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వాడొద్దు వీడొద్దు అంటున్నామని ప్రాబ్లం వచ్చింది. అది ఎంక్వైరీ చేయాలి, వాళ్ళ డాక్యుమెంట్ తీసుకొచ్చి పబ్లిష్ చేయాలి, ఎవరు ఇచ్చారు ఫస్ట్ ఈ డిక్లరేషన్, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు అబ్దుల్ కలాం గారు వచ్చారు, ఆయన టెంపుల్కి వస్తే ఆయన నుంచి ఎందుకు డిక్లరేషన్ తీసుకోవాలి? ఆయన అది ఆయనే ఇచ్చారు, నేను ఇస్తాను అన్నాడు, ఎందుకు తీసుకోవాలి? వచ్చారంటే ఇంక నమ్మకం ఉన్నట్టే కదా, నమ్మకం ఉన్నట్టే. అది అది చాలా డిసగ్రియబుల్ సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు. రెండు, ఎవరు ముఖ్యమంత్రి అవుతే ఆ టెంపుల్ వాళ్ళది అయిపోతుంది, ఆ పార్టీది అయిపోతుంది, అదే కదా. లేకపోతే ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, సీనియర్ లీడరు. ఒకనప్పుడు ఒక లిక్కర్ మర్చెంట్ని ఐదు సంవత్సరాలు అపాయింట్ చేశారు తిరుపతి దేవస్థానం చైర్మన్ గా. ఆయనగా మన అందరికి తెలుసు ఆ వ్యక్తి ఎవరో చచ్చిపోయాడు. ఆయన తర్వాత ఒక కాంట్రాక్టర్ని కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల పది సంవత్సరాల చైర్మన్ గా అపాయింట్ చేశారు. ఇదే డిక్లరేషన్ ఏముండాలంటే ఇలాంటి వాళ్ళు ఉండకూడదని డిక్లరేషన్ పెట్టాలి. తర్వాత కరప్ట్ పాలిటీషియన్స్ లూటీలు చేసి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ నిండా ఇల్లు కొనుక్కొని, విశాఖపట్నంలో కొనుక్కొని కరప్ట్ కూడా రాకూడదు గవర్నమెంట్ దగ్గరికి, అదే దేవుడి దగ్గరికి అంటే చాలా మెచ్చుకుంటా. నువ్వు హిందూ అయితే సర్పంచ్ అంటే చాలా కరప్ట్, రోగిష్, కాస్టెస్ట్ ఫెలోస్, ఏ కులానికైనా తీసుకొచ్చే ముందు మనకు తెలీదా ఈ కుల రాజకీయ వాదులు, వాళ్ళకి కూడా పెడితే డిక్లరేషన్ ఎంజాయ్ చేస్తాం. అందువల్ల ఇప్పుడు అందరికంటే మళ్ళీ టాపిక్ వచ్చామంటే ఆ డిక్లరేషన్ రీసెర్చ్ చేసి తీసుకొస్తే చాలా బాగుంటుంది. It's good point. ఎవరు ఇష్యూ చేశారు, ఎందుకు ఇష్యూ చేశారు, it's necessary point. Second point ఏమిటంటే మెయిన్ థింగ్, ఇది పెద్ద అవకాశం చంద్రబాబు నాయుడు గారికి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. టెంపుల్ అంటే ఆయనకి చాలా నమ్మకం, చాలా విశేషం అని నేను ఒప్పుకుంటాను. ఆయన చెప్పిన మాటలు అసెంబ్లీలో దాంట్లో విన్నాను, చాలా విశేషమైన ప్రెడిక్షన్స్ చెప్పారు టెంపుల్ శక్తి గురించి. మనం అందరం కూడా విన్నాం, జ్ఞాపకం ఉంటుంది అందరికీ ఏ కాంటెక్స్ట్ లో చెప్పారో ఎలా జరిగిందో.
ఇప్పుడు ఆ టెంపుల్ని గవర్నమెంట్ చేతిలో నుంచి తీసేస్తే వదిలిపోతుంది కదా. ప్రైవేట్ హ్యాండ్స్కి ఇవ్వచ్చు, ట్రస్ట్ ఫామ్ చేయొచ్చు. ఈ డిబేట్ ట్రస్ట్ అంటే ప్రైవేట్ వాళ్ళు తినేస్తారంటే గవర్నమెంట్ లో ఉన్న మనుషులు తినేయట్లేదా? ప్రైవేట్ ట్రస్ట్ అంటే ఎవరిని పెట్టమంటున్నాం? ఏదో చాలా ఆలోచించి ఆ ట్రస్ట్, మిగతా ట్రస్ట్ ఎలా ఉన్నాయి, ఇది ఏది ఆ వైష్ణోదేవి ట్రస్ట్ ఎలా ఉన్నది, మిగతా ట్రస్ట్ ఎలా రన్ అవుతున్నాయి, ఆ ట్రస్ట్ మీద చైర్మన్ గా ప్రధానమంత్రిని పెట్టాలా ఎవరు ఉండినా, లేకపోతే ఎవరిని ఉపరాష్ట్రపతినా, మన ముఖ్యమంత్రిని, పెద్దవాళ్ళని పెట్టి ఓ పది మంది పెట్టి స్టీరింగ్ కమిటీ పెట్టి లంచాలను దరిద్ర కరప్షన్ లేని పెద్ద ఇండస్ట్రీ ఎవరో తీసుకొచ్చి రన్ చేయండి, మా గైడ్ లైన్స్ ప్రకారంగా గవర్నమెంట్ కంట్రోల్ ఉంటుంది, రన్నింగ్ ఆపరేషనల్ అని ఇస్తే చాలా బాగుంటుంది, ఆయనకి పెద్ద పేరు వస్తుంది. ఇప్పుడు ఆయన నేను శుభ్రం చేస్తా, శుభ్రం చేస్తారు. ఎల్లకాలం ఆయన ముఖ్యమంత్రిగా ఉండడు కదా, ఐదు సంవత్సరాలు ఉంటాడు, పోనీ పది సంవత్సరాలు ఉంటాడు, వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా అయితే ఇరవై సంవత్సరాలు ఉంటాడు. తర్వాత తర్వాత అందువల్ల ఇది ఒక ఆపర్చునిటీ. తర్వాత బీజేపీ కూడా ఎన్నో పెద్ద కేకలు గేకలు వేస్తున్నారు, మాకు గుడి వదిలేయండి అని ఎందుకు అంటలేరు? అదే అడగాలి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆ వ్యక్తిని ఎవరినో ఏదో కేకలేస్తున్నారని. టెంపుల్ని ప్రైవేట్ హ్యాండ్స్కి ఇమ్మని ఎందుకు అడగట్లేదంటే వాళ్ళ చేతిలో ఉండదు, గవర్నమెంట్ మా చేతిలో ఉన్నారు కాబట్టి. సో నేను చూసేది ఏంటంటే ముఖ్యంగా వారు చెప్పిన ఆర్గ్యుమెంట్స్, వాళ్ళ సీనియర్ పీపుల్ ఇద్దరు మాట్లాడుతున్నారు, చాలా మంది మాట్లాడుతున్నారు ఈ విషయం మీద. చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ హ్యాండ్స్ కి ప్రైవేట్ ట్రస్ట్ అంటలేదు, public trust, government trust. Somnath temple run అవుతుంది, బెనారస్ లో టెంపుల్స్ రన్ అవుతున్నాయి. సరే, దాన్ని కేదార్నాథ్ ఎలా రన్ అవుతుంది, ఏంటి, ఏ సిస్టమ్ మీద భారతదేశంలో బిగ్గెస్ట్ టెంపుల్ రోజు యాభై డెబ్బై వేలు లక్ష మంది వచ్చే టెంపుల్ ఎలా చేయాలో ఆలోచించాలి.
ఓకే,
అది కాకుండా నేను మంచోడిని పెడతా, మంచోడు ఎవరు, ఆయన నేను ఆయనకి సర్టిఫికెట్ నేను ఇవ్వలేను, నాకు ఆయన ఇవ్వలేడు. సో ఇది టెంపుల్ పర్మనెంట్ గా
సర్వీస్ చేశాక తర్వాతే తెలుస్తుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. ఓకే
ఎలాంటి వాళ్ళు తెలుస్తుంది, అందరూ ఎవరో వచ్చేవాళ్ళు.
ఓకే నరేంద్ర గారు,
తర్వాత
జ్యోత్స్న గారు,
చెప్పండి.
నరేంద్ర గారు,
ఇప్పుడు లింగారెడ్డి గారికి ఇందాక మాటల్లో ఆయన గబాల్ని దొల్లారు. ఏంటంటే చిన్నది స్లిప్ అయ్యారు. అప్పుడు మేము డిక్లరేషన్ అడిగాము, ఆయన ఇవ్వనన్నారు, పర్మిషన్ ఇచ్చాము. అసలు ఎందుకు మరి? ఇప్పుడు ఇందాక పుల్లారావు గారు కూడా అదే చెప్తున్నారు. అసలు నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే,
పర్మిషన్ ఇవ్వలేదంటే అది అత్యంత వదిలేశారు అంతే. పర్మిషన్ అంటే మీరు పోండి
మరి ఇప్పుడు ఎందుకు పట్టుకున్నారు సార్?
ఆ టెంపుల్ నుంచి అరెస్ట్ చేసి బయటకు తీసుకుని
లింగారెడ్డి గారు తీసుకుంటా తీసుకుంటా వర్షం.
సార్ సార్ లింగారెడ్డి గారు ఆయన ప్రతిపక్ష
ఆ టెంపుల్ నుంచి డిక్లరేషన్ సొంతం పెట్టదా, అరెస్ట్ చేసి బయటకు తీసుకుని వస్తారా? అది విజ్ఞత ఉండాలి వాళ్ళకు కూడా.
సార్ వినండి, అదే వినండి. ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు అంటే ఆయన సీఎం గా అడగలేకపోయారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా డిక్లరేషన్ అడిగితే ఆయన పెట్టనన్నారని మీరు చెప్తున్నారు. అప్పుడు పర్మిషన్ ఇచ్చారు. అసలు నేను మొట్టమొదటి అడుగుతుంది ఏంటంటే, ఈ డిక్లరేషన్ తీసుకొచ్చిన ఎవరు? పుల్లారావు గారు కూడా అదే అడుగుతున్నారు, ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? ఇంట్రడ్యూస్ చేసినప్పుడు సిస్టమ్ ఎప్పుడు కరెక్ట్గా ఉండాలి. ఆ రోజేమో వదిలేసేశారు, ఇవాళేమో గట్టిగా ఎందుకు పట్టుకుంటున్నారు మీరు? అంటే పూర్తిగా ఇది రాజకీయం చేయడానికే కదా. మీకు అంశాలు లేవా? ఇప్పుడు పురంధరేశ్వరి గారు ఎన్నాళ్ళు మాట్లాడనావిడ ఎందుకు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఈ క్వశ్చన్స్ అన్ని ఎందుకు వేయలేదంటే అప్పుడు ఆవిడకి ఆయన భర్త గారికి వైఎస్ఆర్ సిపిలో స్థానం ఉంది కాబట్టి మాట్లాడితే ఇబ్బంది అని చెప్పి ఆవిడ మాట్లాడలేదు. ఇవాళ ఆవిడకి మాట్లాడటానికి రాష్ట్రంలో పనులు లేవా? మూడు గుడ్లవల్లేరులు మూడు వందల మంది ఆడపిల్లలది సీక్రెట్ కెమెరాలు పెట్టి వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టి వీడియో తీశారనే అంశానికి ఈవిడ ఎక్కడ కూడా కనిపించలేదండి. పురంధరేశ్వరి గారు ఎక్కడ కనిపించలేదండి. ఇదే వరద రాష్ట్ర అధ్యక్షురాలు కాబట్టి కనిపించలేదండి ఆవిడ.
కెమెరాలే లేవండి మీరు వల్ల
కనిపించలే. ఆడపిల్లల విషయంలో కూడా కనిపించలేదు. ఇంకొక విషయంలో కనిపించలేదండి ఆవిడ. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కేంద్రం చేతుల్లోనుంది జరుగుతుందన్నప్పుడు కనిపించలేదండి ఆవిడ.
ఇప్పుడు నరేంద్ర గారు నరేంద్ర గారు ఇప్పుడు ఈ ఈ ఆరోపణలు, ఈ నిందలు ఇవి రావడం వీ వీటి పట్ల వీటి పట్ల మరి మీరు డైవర్ట్ అయిపోయారా?
విజయవాడ వరద బాధితుల విషయంలో కనిపించలేదండి ఆవిడ.
ఈ అంశాలనే ప్రస్తావిస్తూ ఈ అంశాలే మాట్లాడుతూ మిగతా అంశాలను మీరు కూడా పక్కన పెట్టాల్సి పక్కన పెట్టారా?
డైవర్ట్ అవ్వలేదండి, డైవర్ట్ అవ్వలేదు. జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు మేము మేము స్టీల్ ప్లాంట్ విషయంలో అప్పుడు ఎవరైతే చేస్తున్నారో కేంద్రానికి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనోభావాలు దెబ్బతింటాయంటే మీరు చేయొద్దు అని చెప్పని అన్నాము. కానీ వీళ్ళు వచ్చినాక ఏం చేశారో తెలుసా అండి? ఎంప్లాయీస్ ని, ఎంప్లాయీస్ సంఘాల నాయకుల్ని అరెస్ట్ చేశారండి. ఇది వీళ్ళ గొప్పతనం. ఏది మేము కేంద్రానికి ఒప్పించేసి తలం చేసి మాట్లాడతామని చెప్పని పవన్ కళ్యాణ్ గారు అయితే అసలు ఈ సమస్య నాకు వదిలేసేయండి, నేను ప్రాణత్యాగం చేశాను ఆపుతానన్న ఆయన మాట్లాడలేదండి. ఆ ఆయనకి వాళ్ళ గబాలని సనాతన ధర్మం గుర్తుకొచ్చింది. ఆ మూడు వందల మంది ఆడపిల్లల విషయంలో మాట్లాడలేదండి వీళ్ళు. ఆ కనీసం వరద బాధితుల్ని పూర్తి స్థాయి నేను వెళ్ళానండి, నేను కాదు, నేను ఒక్కడే గొప్ప కాదు, ప్రతి స్వచ్ఛంద సంస్థలు కానీ
సబ్జెక్ట్ డైవర్ట్
ఓకే
వాళ్ళు కానీ
అయిపోయింది.
ఓకే నరేంద్ర గారు
అందరూ వెళ్ళి అందరూ వెళ్ళి సహాయం చేశారు. వరద బాధితుల్లో చిక్కుకున్నటువంటి విజయవాడ చుట్టుపక్కల కొన్ని లక్షల కుటుంబాలకి ఇబ్బందులు కలిగిన దాంట్లో అందరూ ఉన్నాం. కానీ వీళ్ళు ఏం చేశారో తెలుసా అండి మీకు? మీకు తెలియదు కాబట్టి చుట్టుపక్కల మీరు మీరు దూరంగా ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నానండి. స్వయంగా అక్కడ జరిగింది. విజయ డైరీ ఉందండి, సంగం డైరీ ఉందండి. పాలు కానీ అక్కడ ఇవ్వాల్సినటువంటి సరఫరా చేయాల్సింది ఇవ్వకుండా హెరిటేజ్ నుంచి సప్లై చేశారండి. ఎక్కడి నుంచి? తిరుపతి ప్లాంట్ నుంచి, హైదరాబాద్ ప్లాంట్ నుంచి.
ఓకే
వీళ్ళు ఇలా వ్యాపార దృష్టిలో ఆలోచించేటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇది రాజకీయం చేసే విషయంలో మరి ఇంకా పెద్ద గొప్పగా ఆలోచించుకోకర్లేదు.
ఓకే మళ్ళీ మనది సబ్జెక్ట్ టోటల్ గా పక్కకి వెళ్ళిపోతుందండి, ప్లీజ్. లింగారెడ్డి గారు లింగారెడ్డి గారు లింగారెడ్డి గారు ఇప్పుడు అంటే ఓకే, ఇప్పుడు చాలా మంది అభిప్రాయం ప్రకారం డిక్లరేషన్ ఇస్తే ఆ విశ్వాసం ఉన్నట్టు చెప్పి లోపలికి వచ్చినట్టు అని అంటున్నారు.
అట్టగా వాస్తవం అండి ఇది. స్వామివారికి లేని అభ్యంతరం వీళ్ళకి ఎందుకు అంటున్నారు?
ఈ డిక్లరేషన్ అనేది ఎప్పుడు వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది? తేవాల్సిన ఇప్పుడు దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకోవడం అంటేనే, మొక్కడం అంటేనే నమ్మకం ఉన్నట్టు.
జ్యోత్స్న గారు జ్యోత్స్న గారు ఒక్కటే పాయింట్, ఒక్కటే పాయింట్.
కానీ మీరు దగ్గరికి రావాలి, మీరు రావద్దు, సంతకమే పెట్టి రావాలి, లేదంటే ఒప్పుకోము అని చెప్పేసి హిందువులు మిగతా వాళ్ళని దూరం చేసుకుంటున్నారు. అందుకే గతంలో మిగతా మతాలు పుచ్చుకున్నట్టు ఇటువంటి కార్యక్రమాల వల్ల ఇంకా దూరం అయ్యేటువంటి పరిస్థితులు వస్తాయి అన్నటువంటి ఒక క్వశ్చన్ ను అటు పుల్లారావు గారు కానివ్వండి, నరేంద్ర గారు కూడా వెలిబుచ్చారు. మీరు దాని దానిపైన చెప్తారు.
లేదండి, ఒక చెప్తా చూడండి, డిక్లరేషన్ అనేది జగన్మోహన్ లాంటి ఒక వ్యక్తి ఉంటాడు ఈ రాష్ట్రంలో, ఆయన ఒక పార్టీ పెడతాడు, వాళ్ళ తండ్రి చనిపోతాడు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ పెడతాడు, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఆయన రానికుండా చేయాలా అనేటువంటి దాంట్లో ఏమైనా
వీళ్ళ ప్రస్తావనే వద్దంటున్నాను అందుకే. ఆహా, అసలు అది ఎప్పుడు వచ్చింది, ఏ కారణంతో వచ్చింది, ఏ కారణంతో తీసుకొచ్చారు అంటే వేరే వాళ్ళని రానివ్వద్దని, అంతేగా?
జ్యోత్స్న గారు
ఒక విషయం దానికోసం నేను పెట్టలేదు.
స్వా
ఇది ఈ దేశము ప్రపంచ ప్రపంచాధినేతలు వచ్చినా కూడా ఈ ప్రపంచాన్ని శాసించేటువంటి అమెరికా అధ్యక్షుడు వచ్చినా రష్యా అధ్యక్షుడు వచ్చినా కూడా వాళ్ళు కూడా ఆ నియమాన్ని పాటించాల్సిందే. పాటించినటువంటి సందర్భాలు అనేకమున్నాయి, కొన్ని సందర్భంలో కూడా పాటించారు. ఈయన ఒక్కడు కూడా మినహాయింపు కాదు కాదు. ఇప్పుడు కొన్ని దేవాలయాలు పోతామండి, చొక్కా ఇప్పి పోవాలా, హిందూ కూడా చొక్కా ఇప్పి పోవాలా? నేను చొక్కా ఇప్పి పోను, నేను కడ్డాయి వేసుకొని పోతా, నేను బూట్లు వేసుకొని పోతా, నేను బనియన్ వేసుకొని పోతా అంటే కుదరదు. నువ్వు
జ్యోత్స్న గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నరేంద్ర గారు, ఒక్క నిమిషం.
నువ్వు ఆ నియమాన్ని పాటించకపోతే అక్కడ అడుగు పెట్టకూడదు. అది కాదు. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను,
ఓకే, అక్కడున్న నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలి అని అంటున్నారు.
ఖచ్చితంగా పాటించాల్సిందే.
ఎవరు పెట్టారు నియమాలను అడుగుతున్నాం మేము.
ఆ అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి దేవుళ్ళలో పోతావు, లేదు పద్మనాభ స్వామి దేవుళ్ళలో పోతావు, చొక్కా ఇప్పి పోవా?
ఇప్పుడు
ఇక్కడ చాలా
ఓకే
దేవదేవుడైన దేవదేవుడైన
శివాలయాలు కానీ ఎక్కడే కానీ చొక్కా ఇప్పి పోవాలా?
ఓకే అండ్ ఫైనల్ గా ఫైనల్ గా పుల్లారావు గారు పుల్లారావు గారు
చొక్కా ఇప్పి.
జ్యోత్స్న గారు దేవదేవుడికి దేవదేవుడైనటువంటి వెంక
ఇప్పటికంటే ఇటువంటి రూల్స్ ఉన్నా కూడా విశ్వాసం విశ్వాసం ఉంది అని వన్ థర్టీ సెవెన్ రూల్లో సైన్ చేసి వెళ్ళి అంటే డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళినా కూడా, అంటే ఇటువంటి నియమాలు ఇంత కఠినంగా ఉన్నా కూడా అన్ని మతాలకు సంబంధించినటువంటి ప్రచారం అనేది కూడా జరుగుతోంది. ఇటువంటివి ఏమీ లేకపోతే అది మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది కూడా కొంతమంది వెలుబుచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రచారం చేయడము, ఆ సేవ చేస్తున్నటువంటి క్రమంలో స్వామివారు ఒకవైపు వస్తే వెనక నుండి వెళ్ళడం, ఇటువంటివి జరుగుతున్నాయని మనం చాలా విన్నాం ఈ మధ్య కాలంలో.
వాళ్ళకి చాలా అదే ఆటోమేటిక్గా సెక్యూరిటీ వేల మంది తింటున్నారు, ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. ఆ గుడిలో ఇరవై వేల మంది పనిచేస్తున్నారు, టెంపరీ వర్కర్స్ అని వాడు వీడు పెట్టుకుని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు కదా. ఇందాక రాజకీయ టెంపుల్ అది, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ కులాలని వాళ్ళ మనుషులు వేసుకుని చేస్తున్నారు. నేనేమి అబద్ధం ఆడట్లేదు, ఎందుకంటే ఇంకా డీటెయిల్స్కి వెళ్ళట్లేదు, ఎందుకంటే బాధ వస్తుంది అందరికి. అందువల్ల అవన్నీ ఆప్ చేయొచ్చు. మీరెవరు, నేనెవరిని? ఎస్, మస్జిద్లకు రావన్నారు, రావద్దు అంటారు, మా వెళ్ళాం కదా. ఇక్కడ ఓపెన్ టెంపుల్ ఇది, ఇది మన religion open temple, open religion. ఇది ఎవరన్నా వస్తానంటే అది ఎవరో లోఫర్స్ వాళ్ళు వీళ్ళు వచ్చి ఇలా చేస్తే పట్టి బయట పారేయాలి. సెక్యూరిటీ దేనికి వేల మంది అక్కడ ఆ హుండీలో చేయి పెడతానుక. అందువల్ల అయ్యనే ఒప్పుకోను. ఒక జగన్మోహన్ రెడ్డి గారు అవనే, మీరు అవనే, నేను అవనే, నేను వస్తున్నానంటే ఒక మినిమం మనకి ఏదో రికగ్నిషన్ ఉన్న వ్యక్తి అక్కడికి వెళ్ళి తప్పు చేయం కదా. ఒక దండం పెట్టిందంటే చాలా, ఇంకేం పెట్టాలి? ఇంకా ఫేత్ అంటే ఏంటి? ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఇలా నమస్కారం పెడుతున్నామంటే అయిపోయింది, అదే డిక్లరేషన్.
వాళ్ళు టోపీ వేసుకుని సిగరెట్ కాల్చుకుని వెళ్తున్నాడంటే రానివ్వడు. వాళ్ళు ఇలా గుడి దగ్గరికి వెళ్ళాడంటే ఏంటి అర్థం? ఏంటి అర్థం? ఇది చాలా చిన్న పని, ఇది హెల్ప్ రా జరగదు ఫ్యూచర్ లో. Then బీజేపీని అడిగే ప్రశ్న, తమిళనాడులో గుళ్ళన్నీ గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి, వదిలేయాలంటారు.
ఒక్క ఒక్క నిమిషం సుమా గారు, ఒక్క నిమిషం వెంకట పెడతాను, ఒక్క నిమిషం ఒక్క ఇప్పుడు ఒక్కటి కాదు.
ఇది ఎందుకు వదలద్దంటారు? చెప్పండి లింగారెడ్డి గారు, చెప్పండి సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి డిక్లరేషన్ అవసరం లేదు అంటాడు. నేను దండం పెడితే మతాన్ని గౌరవించినట్టు విశ్వసించినట్టు అంటారు.
కరెక్ట్,
ఈ రోజు వచ్చి పంచెందుకయ్యా నేను షార్ట్ చేసుకుని వస్తా అంటాడు. అది కాదు కదా. అది జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి కోసమే ఆయన వివక్షతను రాజకీయ అరగదొక్కేదానికో
అది పెట్టవచ్చు.
ఓకే
లేకపోతే ఇబ్బంది పెట్టేదానికో అవమానించేదానికి పెట్టలేదు. అది అది అందరికీ ఉంది.
సార్ జోసఫ్ గారు,
జగన్మోహన్ రెడ్డి కంటే పది రెట్లు వంద రెట్లు జాస్తి మనుషులకే, జగన్మోహన్ రెడ్డి కంటే పది రెట్లు
జోసఫ్ గారు.
ఓకే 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 చూద్దామండి.
ఉన్నత స్థానాల్లో పెట్టారు కదా.
ఈ డిక్లరేషన్ వ్యవహారం అంటే దర్శనం అయితే రద్దయింది, వెళ్ళలేదు. అండ్ మళ్ళీ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెర మీదకి వస్తాయి. దాంతో పాటు ఇవాళ నుండి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి ఇన్వెస్టిగేట్ చేయబోతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు పుల్లారావు గారు, లింగారెడ్డి గారు, నరేంద్ర గారు. Thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.